165 చదరపు గజాలు కేవలం 15 లక్షల నుండే. స్వర్గసీమ మీ నివాసాలకు చిరునామా.
ఇంకొకటి చరిత్రలో లిఖించబడిన ఒక గొప్ప అధ్యాయం ఏంటంటే, రామారావు గారు అంటే నిజానిజాలు తెలియదండి, నేను విని విన్న వార్తల ద్వారానే అడుగుతున్నాను. రామారావు గారు, నాగేశ్వరరావు గారు దాదాపు మిమ్మల్ని బాయ్కాట్ చేసిన 4 ఏళ్ల పాటు మీరు హీరోయిన్ ఓరియంటెడ్ చిత్రాలతోనే నిలబడి ఉన్నారు అంటారు. అసలు ఏమిటి మిమ్మల్ని బాయ్కాట్ చేయడానికి కారణం ఏమిటి?
ఉన్నారు. కారణాలు రామారావు గారి వైపు నుంచి స్టేట్మెంట్ ఏమీ లేదు. నాగేశ్వరరావు గారు మాత్రం పత్రికల్లోకి ఎక్కి ట్రబుల్సమ్ ఆర్టిస్టు, కాళ్ళ మీద కాలేసి కూర్చుంటుంది, టైంకి రాదు అని ఏవేవో ఎలిగేషన్స్ పెట్టారు. పెట్టి ఈయనొక్కడు బాయ్కాట్ చేస్తే లెక్క చేయదు ఎవరిని, కాబట్టి ఆయన కూడా కలుపుకుందాం. ఈ విషయంలో రామారావు గారు ఇన్నోసెంట్, ఈయన మాత్రం కొంచెం నాటకాలు అది చేసి, ఇప్పుడు ఇండైరెక్ట్గా చెప్పాలి అంటే సినిమాల్లో హీరోయిన్ విలన్కి లొంగపోతే ఏం చేస్తాడు విలన్?
బలవంతం చేస్తాడు.
అట్లాగే మరి కొంతమంది నా ఆత్మ గౌరవాన్ని పోగొట్టుకోలేక కొందరిని ఎదిరించాల్సి వచ్చింది.
అర్థమైంది, అర్థమైంది.
సో ఆ ఎదిరింపులు కొందరు భరించలేరు, ఇద్దరిలో ఒకళ్ళు భరించలేరు. అది మనసులో పెట్టుకొని he wants to take vengeance.
ఏటికి ఎదురీదారు అట్లయితే మీరు.
అబ్బో, అది సినిమా ఆర్టిస్టులో ఏ హీరోయిన్ కూడా ఇంత ఎటువంటి సంఘటన ఫేస్ చేసి ఉండదు. ఒకవేళ చేసినా రాజీకి వెళ్ళిపోయి ఉంటారు. నేను మాత్రం రాజీకి వెళ్ళలేదు, వారు కాళ్ళు పట్టుకోలేదు.
అడిగారా అలా కాళ్ళు పట్టుకోవాలని అట్లా ఏమన్నా?
క్షమాపణ అడిగారు.
ఓకే,
గుండమ్మ కథ టైంలో అప్పటికే మీరు అన్నట్లు 3 years నుంచి బాయ్కాట్. వాళ్ళు బాయ్కాట్ అంటే నేను బాయ్కాట్. ఓకే, మీ పిక్చర్లు మేవి, నా పిక్చర్లు నావి. నేను సంవత్సరానికి 6 చేస్తా, నా 6 నాకు ఉన్నాయి. సో అందులో అప్పుడే నేను హర్నాథ్, రమణమూర్తి, కృష్ణ వీళ్ళందరితో యాక్ట్ చేశా. All are heroine oriented films. మీరన్న అన్నీ హిట్ అయింది.
అన్నీ హిట్ అయ్యాయి.
అక్కడ ఏమైంది, ఇద్దరు హీరోలు లేకపోయినా కూడా జమున పిక్చర్లు హిట్ అయినాయి అని డిస్ట్రిబ్యూటర్లు ఒక లెవెల్లో జముననే మాకు హీరో హీరోయిన్, ఆవిడంటే డిస్ట్రిబ్యూషన్.
ఆ లెవెల్లోకి వెళ్ళిపోయాను ఆ 3 ఏళ్ళు. అప్పుడు గుండమ్మ కథకి రాజీ చేయాలని చక్రపాణి గారు, కె వి రెడ్డి గారు ట్రై చేశారు. కె వి రెడ్డి గారు మొట్టమొదట పిలిచారు. నాన్నగారు నేను వెళ్ళి కూర్చొని, చక్రపాణి గారు, ఏంది శ్రీనివాసరావు, ఏంటి పెద్దాళ్లతో ఎందుకు వచ్చిన గొడవలు, ఆ పిక్చర్లన్నీ పాడైపోతున్నాయి అంటే జమున వేయాల్సిన హీరోయిన్ పాత్ర ఇంకొకళ్ళు వేస్తే ఆ పిక్చర్ ఆడేది కాదు. అది 100 రోజులు ఆడాల్సిన పిక్చర్లు 50 రోజులు ఆడేది. అట్లా కొంచెం ఇండస్ట్రీలో ల్యాక్ ఆఫ్ కాంబినేషన్ కొన్ని పిక్చర్లు దెబ్బతిన్నాయి. అది దృష్టిలో పెట్టుకొని కె వి రెడ్డి గారు, చక్రపాణి గారు రాజీ ప్రయత్నం చేశారు. అప్పుడు వాళ్ళు ఏం చేశారు అంటే, వాళ్ళ ఒక రూము, నాన్నగారు నేను ఒక రూమ్లో కూర్చోబెట్టారు. కె వి రెడ్డి గారు, ఏంటమ్మా ఇదేం బాగలేదు, పెద్దవాళ్ళు మేము మాట్లాడతాము అని చెప్పి లోపలికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వచ్చారు. బయటకు వచ్చి అప్పుడు ఏం చెప్పారు అంటే, పోన్లేమ్మా వాళ్ళు పెద్దవాళ్ళు కదా, వయసులో నీకంటే పెద్దవాళ్ళు, నువ్వు ఒక క్షమాపణ పత్రం, నేను ఇంక మీదట ఇలా ప్రవర్తించను అని ఒక క్షమాపణ పత్రం ఇస్తే వాళ్ళిద్దరూ యాక్ట్ చేస్తారు.
ఏమిటా ప్రవర్తన? కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని కూర్చోకూడదు ఇటువంటివా?
ఏమిటో ప్రవర్తన వాళ్ళకే తెలియాలి అని చెప్పి అది కె వి రెడ్డి గారికి వచ్చి చెప్పారు.
ఓకే.
పోన్లేమ్మా ఇచ్చేయాల, వాళ్ళ ఆత్మ సంతృప్తి పడుతుంది. సార్ వాళ్ళకైనా ఆత్మ ఉంది, నాకు లేదా, ఆత్మాభిమానం నాకు లేదా? పోనీ సార్ ఇప్పుడు నేనేం తప్పు చేశాను, ఫస్ట్ వాళ్ళని ఇక్కడ పిలవండి, మా ముగ్గురిని కూర్చోబెట్టండి, పెద్దవాళ్ళు కాబట్టి మీరు చెప్పండి ఎవరిది తప్పు, నేను నిజంగా వాళ్ళ పట్ల తప్పు చేస్తే క్షమాపణ చెప్తాను, ఏమీ లేనప్పుడు నేను ఎందుకు క్షమాపణ చెప్పాలి, నా తప్పేమిటి ముందు? ఊరికే కాలు మీద కాలు వేసుకుంది ట్రబుల్సమ్ ఆర్టిస్ట్ అంటే, మరి ట్రబుల్సమ్ అంటే 3 ఏళ్ళు నా సంవత్సరానికి నా 8 పిక్చర్లు ఎట్లా యాక్ట్ చేస్తాను? ఇవన్నీ మాట్లాడి ఆఖరికి అది ఫెయిల్ అయిపోయింది. నేను చెప్పాను
ఏంటి చర్చలు ఫలప్రదం కాల?
పెద్ద అయ్యో పేపర్లో అంతా చర్చలు, నాగిరెడ్డి కె వి రెడ్డి గారి రాజీ ప్రయత్నం విఫలం అని పెద్ద తాటికాయంత అక్షరాలు ఎప్పటికీ ఉన్నాయి ప్రెస్ కట్టింగ్స్.
అది అదొకటి ఫెయిల్ అయిపోయింది. మేము ఇవ్వం, కూర్చోబెట్టి వాళ్ళకి 4 చివాట్లు, నాకు 4 చివాట్లు పెట్టి కాఫీ ఇచ్చేయండి, కలిసి చేస్తాం. వాళ్ళు అటు వెళ్ళిపోయారు, నేను ఇటు వచ్చేసాను. ఇంకా ఆఖరికి గుండమ్మ కథ మళ్ళీ నాగిరెడ్డి చక్రపాణి గారు ఈసారి ఓన్లీ చక్రపాణి. మళ్ళీ రెండోసారి చెప్తే మేము కండిషన్ పెట్టాం, మేమేం తప్పు చేయలేదు, మా అమ్మాయి ఏం తప్పు చేయలేదు, అమ్మాయి అలవాట్లు అమ్మాయి ఒకటే చక్కన్న గారు మీరు వాళ్ళని పిలిచి మా ముగ్గురిని కూర్చోబెట్టండి, అమ్మాయి ఏదన్నా తప్పు చేసింది ఇది అంటే క్షమాపణ మేము చెప్తాం, లేదు అంటే వాళ్ళ ఇష్టం, అంతేగాని ఈ క్షమాపణ పత్రాలు ఇవన్నీ మేము ఇవ్వము అని చెప్పాం. అప్పుడు ఇక ఆయన ఏం చేశారు, ఒకరోజు రామారావు గారు, నేను, నాన్నగారు, చక్రపాణి ముగ్గురిని కూర్చోబెట్టారు. ఏంది ఇది, ఏం బాగా ఏంటిది సినిమాలో ఇట్లాంటి సంఘటన, మీ రాబోయే తరానికి ఇలాంటి చెడ్డ మార్గం చూపిస్తున్నారు, బాగలేదు రామారావు అని ఆయనకి, అమ్మాయి నువ్వు ఇంకా నేర్చుకోవాలి, పెద్దవాళ్ళు ఎట్లా గౌరవించాలి ఏంటి అని. మొత్తానికి వాళ్ళకి 2 నాకు 2 అక్షింతలు వేసి గుండమ్మ కథ యాక్ట్ చేయండి డేట్స్గా. అలాగే సార్. నెక్స్ట్ డే నాగేశ్వరరావు గారు, ఆయనతో ఇదే డైలాగు, చక్రపాణి రాజీ చేసిన చక్రపాణి గారు, ఆయనతో ఇదే మాట అంటే ఆఖరికి నేను కొంచెం చనువుగా ఇదిగా మాట్లాడాను. నాగేశ్వరరావు గారు, మీరు నాకు యాక్టింగ్లో ఎన్నో విషయాలు నేర్పించారు, how to use tear, long షాట్లో ఏడవక్కర్లేదు, ఇట్లాంటివి ఎన్నో యాక్టింగ్ సైడ్ నేర్పినప్పుడు పర్సనల్గా కూడా ఏదన్నా ఇట్లా చిన్న చిన్న విషయాలు ఉంటే అమ్మాయి నువ్వు ఇట్లా ఉండాలి, ఇలా ఉండకూడదు అని ఎందుకు చెప్పగలదు, చెప్పొచ్చు కదా అని ఆయన్ని చనువుగానే కొంచెం అంటే ఏదైనా అయిపోయిందిలే అన్నారు. మొత్తం కాఫీ తాగి గుండమ్మ కథ అన్నారు. అది ఆ గుండమ్మ కథ. అదే నాకు ఫస్ట్ డే ఆఫ్టర్ కాంప్రమైజ్ ఇదే పిక్చరు. ఆ పిక్చరు ఇద్దరు హీరోల మధ్య ఫోటో తీసు. అప్పుడు నా మైండ్ ఎట్లా ఉంది అన్నది నాకు గుర్తు రావడం. మామూలుగా క్యాజువల్గా మేము ఉన్నానా, లేకపోతే వీళ్ళిద్దరి మీద విజయం సాధించానా అని నాకు గుర్తులే ఆ ఫీలింగ్ ఏమిటా అనేది.
ఉమ్. ఉమ్.
బట్ స్టిల్ అయితే వాళ్ళిద్దరేమో చెవులు మెలేస్తూ ఒక స్టిల్, మళ్ళీ ఫ్రెండ్లీగా ఇద్దరు చేతుల మధ్య చేసి ఒకటి స్టిల్ తీయించుకున్నాం.
ఉమ్. <laughs>